ర్యాలీలకి మిత్రులారా, మన గ్రామం అంటే విజయనగరం దగ్గర భోగాపురం దగ్గరలో అతి దగ్గరలో బెల్లం గ్రామంలో మరి నివసిస్తున్న దిండి బంగారమ్మ కుమారుడు కోటి లక్ష్మి గారు వాళ్ళ కుమార్తె నిశ్చితార్థం సందర్భంగా మరి మహాకరుణ ర్యాలీ నిర్వహిస్తున్నారు. మన బెల్లం గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా శాకాహారులు కావాలి, ఏ జీవి కూడా చంపబడకూడదు. మానవుల ఆహారం శాకాహారమే, మాంసాలంటే చచ్చిపోయిన శవాలు, అవి తింటే వచ్చేది రోగాలు అని గడప గడపకు తెలియజేస్తూ కరపత్రాలు ఇస్తూ మరి ఈరోజు గొప్ప ఆత్మజ్ఞానం క్లాసుని నిర్వహిస్తున్నారు. మరి ఈ ర్యాలీలో ఎంతో మంది పిరమిడ్ మాస్టర్లు శ్రీకాకుళం నుంచి శివ గారు ఇచ్చేశారు, ఏలూరు నుంచి బాబాజీ గారు ఇచ్చేశారు, విజయనగరం నుంచి రుక్మిణమ్మ గారు వారి బ్యాచ్ అంతా కూడా పిరమిడ్ మాస్టర్లంతా విచ్చేశారు. వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారాలి. ఏ జీవిని చంపొద్దు, ఏ జీవిని తినద్దు, హింసను వదిలేయండి, హంసను పట్టుకోండి మిత్రులారా. హంస అంటే ధ్యానం, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ప్రతి ఒక్కరూ తినవలసింది శాకాహారం మాత్రమే. కాయగూరలు, పండ్లు, ఫలాలు అదే మన ఆహారం. ఏ జీవిని చంపొద్దు, రక్తపు కూడు కాదు మన ఆహారం. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, మేలుకోండి, మాంసం మానుకోండి, ప్రతి ఒక్కరూ ధ్యానం చేయండి. మరి ఇంకొక అరగంటలో మన తుఫాన్ బిల్డింగ్ పైన అద్భుతమైన ధ్యానం క్లాసు నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. మరి అద్భుతంగా గురువులు వచ్చారు, ఎంతో మంది అద్భుతమైన ఆత్మజ్ఞానం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రండి మిత్రులారా, మీ అందరికి ఇదే ఆత్మీయ ఆహ్వానం. మరి తుఫాన్ బిల్డింగ్ బంగ దిండి బంగారమ్మ ఇంటి పైన అద్భుతంగా ఆత్మజ్ఞానం క్లాసు జరపబడుతుంది. ఇంకా ఐదు ఐదున్నర కల్లా మీ అందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాం. హింస చూడు
హంస పకడు,
మానేయాలి, మానేయాలి.
మాంసాహారం మానేయాలి.
ఏ జీవిని చంపే హక్కు ఆహారం కోసం ఏ జీవిని చంపే హక్కు వ్యాపారాల పేరుతో ఏ జీవిని చంపే హక్కు అమ్మవారు పేరు చెప్పి ఏ జీవిని చంపే హక్కు మంగళవారం వచ్చిందని ఏ జీవిని చంపే హక్కు జీవించు, కోట్లు పెట్టినా కొనలేనిది ప్రాణం, బ్రతుకు సోదరా, బ్రతుకు సోదరి, బ్రతుకు.
ఎవరికి లేదు, ఎవరికి లేదు, ఎవరికి లేదు, ఎవరికి లేదు, ఎవరికి లేదు. జీవించు నువ్వు, బ్రతక నువ్వు, బ్రతక నువ్వు, బ్రతక నువ్వు.
హింస చూడు మానేయాలి, మానేయాలి,
హంసాపకుడు, మాంసాహారం మానేయాలి,
మానేయాలి, మానేయాలి.
మాంసాహారం.
మానేయాలి.
మానవుల ఆహారం శాకాహారం తినండి,
శాకాహారం. జీవించండి, ఆరోగ్యంగా జీవించండి.
శాకాహారం తినండి, ధ్యానం అంటే ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస.
మనం పూజించే భగవంతులంతా చేసింది ధ్యానమే. మిత్రులారా, మనమంతా చేయవలసింది కూడా ధ్యానమే. అందరూ తెలుసుకోండి, మేలుకోండి, మాంసం మానుకోండి, హింసను వదిలేయండి, హంసను పట్టుకోండి. మిత్రులారా, హంస అంటే ధ్యానం, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. మరికొద్ది సేపట్లో మన తుఫాన్ బిల్డింగ్ దగ్గర అద్భుతమైన ఆత్మజ్ఞానం క్లాస్ నిర్వహించబడుతుంది. మరి మీ అందరికీ ఇదే ఆత్మీయ ఆహ్వానం. రండి మిత్రులారా. మరి ధ్యానం సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సత్యజ్ఞాన ప్రదాయిని. అందరూ ఆరోగ్యంగా కలకాలం జీవించాలంటే శాకాహారమే తినాలి. జీవహింస మహాపాపం. జంతు బలులు ఆపేయండి. ఏ అమ్మవార్లు కూడా బలులు అడగరు. మనమే అమ్మవారు పేరు చెప్పి బలులు ఇచ్చి మనమే అరగిస్తున్నాం. ఒక జీవి చచ్చిపోతే శవాలు, మనిషి చచ్చిపోతే శవాన్ని దూరంగా పరిగెడుతుంటాం, భయపడతాం, ముట్టుకోవాలంటేనే భయపడతాం, రోగాలు వస్తే దూరంగా పారిపోతాం. అటువంటిది కోళ్ళ శవాలు, మేకల శవాలు ఆ జీవుల్ని చంపి బజార్లో వేలాడదీస్తుంటే మనం వందల వందలు పెట్టుకొచ్చి ఆ శవాల్ని వండుకొని తింటున్నాం, రోగాల పాలైపోతున్నాం. ఒకటి కాదు, రెండు కాదు, నూట యాభై తొమ్మిది రకాలు, కరోనాతో కలుపుకుంటే నూట అరవై రకాలు జబ్బులు మనం కొనుక్కుంటున్నాం. డబ్బులు ఇచ్చి మరీ జబ్బులు కొనుక్కొని తింటున్నాం. మిత్రులారా, ఎక్కడైనా మేలుకోండి. ఇన్నాళ్ళు చెప్పేవారు లేక తెలియక మనం పాపాలు చేసుకుంటూ పోయాం. చెప్పేవాళ్ళు వచ్చారు, పిరమిడ్ మాస్టర్లు వచ్చారు, పిఎస్ఎస్ఎం మూమెంట్ జగద్ గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ నలభై ఏళ్ల క్రితమే ఈ విషయాన్ని ప్రపంచానికి అంతా చాటి చెప్పారు. ప్రపంచం అంతా తిరిగి చెప్పారు. మాంసం కాదు మన ఆహారం, శవాలు కాదు మన ఆహారం, శాకాహారమేనని బోధించారు. అది విన్న ఎంతో మంది లక్షల కోట్ల మంది శాకాహారులుగా మారారు. కోటాను కోట్ల జీవులు స్వేచ్ఛగా ఆనందంగా జీవిస్తున్నాయి. మిత్రులారా.